ఒక్కసారి ఉయ్యాల అమ్మా ప్లీజ్. మన ప్రియతమ నాయకురాలు బతుకమ్మ ఉయ్యాల పాటలో ప్లీజ్ అందరూ సహకరించాలి ప్లీజ్. ఇది మహిళల పండుగ, మీరే సహకరించాలి, మాదేముంటదమ్మా. భవానీ శంకర్ ఆలయం దేవస్థాన కమిటీ వాళ్ళు కూడా మంచి మనసుతో వారిని మన వరంగల్ ముద్దుబిడ్డ రాణి రుద్రమదేవి విచ్చేసి మా మహిళా సోదరి మనులతో ఉయ్యాలలో ఊగినందుకు వీళ్ళందరూ కూడా ఆనందాన్ని వ్యక్తపరుస్తూ.
ప్రాంతంలో ఈ చుట్టుపక్కల నుంచి వచ్చినటువంటి అక్కాచెల్లెళ్లకు, మరి సోదరి సోదరిమణులకు, మా వదిన మరదలందరికీ కూడా హృదయపూర్వక మరి చిన్నారులకు బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. పెత్రమాస సందర్భంగా మరి మనం ఏ పార్టీ అయితే తెలంగాణ ఇచ్చిందో ఆ పార్టీని అధికారంలో తీసుకొచ్చి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసి ఆరు గ్యారంటీలు అమలు చేసే బాధ్యతను మా మీద పెట్టి ఈరోజు ఒక్కొక్కటిగా అమలు చేస్తూ రేపు రేషన్ కార్డు కూడా మేము ప్రారంభించబోతా ఉన్నాం. ఈ విధంగా ఇల్లు కూడా మరి శాంక్షన్ చేయబోతా ఉన్నాం. ఇవన్నీ చేసుకుంటూ మరి పేద ప్రజల సంక్షేమం, అభివృద్ధి, విద్య, వైద్యం ఇవన్నీ కూడా ప్రత్యేక దృష్టితో మన ముఖ్యమంత్రి గారు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. వారి ఆశీర్వాదంతో మరి వరంగల్ను కూడా హైదరాబాద్ నగరంతో సమానంగా అభివృద్ధి చేయాలని వారు మరి ఒక నిర్ణయం తీసుకున్నారు. వారు తప్పకుండా వచ్చే ఎన్నికల నాటికి మన వరంగల్ రూపురేఖలు మారుస్తారని మనమందరం కూడా వారి వెంట నడవాలని కోరుకుంటూ మరి ఈ పండగ మనందరి జీవితాల్లో వెలుగులు నింపాలని, మన పిల్లలకు ఆరోగ్యం, అదేవిధంగా విద్య అందించాలని, మరి మనకు ఎటువంటి ఆపద సంపద రాకుండా అందరం కూడా సంతోషంగా ఉండాలని, మంచి వర్షాలు పడి పంటలు పండి రైతులకు మంచి గిట్టుబాటు ధర రావాలని, మన తెలంగాణ బంగారు తెలంగాణ దిశగా ముందుకు పోవాలని మళ్ళీ ఒకసారి మీ అందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.